ముందుగా ఏంటంటే గతం నుంచి ఇప్పటి వరకు కూడా మనం అనేక కోరికలు కోరుకుంటున్నాం. అంటే ఇది సింగరేణి ప్రాంతం, సింగరేణిలో మనకు వైద్యం ఉచితంగా ఇప్పుడు జరిగింది, చివరి దశకు వచ్చింది, ఎవరో వచ్చి పీకపోతుంది. అప్పుడు జరిగింది ఏంది? సింగరేణి రిపోర్టర్ ప్లస్ స్టాఫ్ అని చేయాలి. అంటే మిగతా వాళ్ళు మనుషులు కదా, మనం పని చేయట్లేదా అంటే ఎందుకు చెప్తున్నానంటే ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం ఇందులో, మరక కాదు, నాకైతే మచ్చ కూడా లేదు, తెలియకుండా ఎవరైనా మచ్చ పెడితే చెప్పలేము. ఎందుకు చెబుతున్నానంటే ఇప్పుడు వాయిస్ లేదని వాయ తీసిండు సంజీవ్, వాయిస్ లేదంటూనే వాయ తీసిండు. చిన్నపిల్లోడైనా ప్రణవ్ కూడా అద్భుతంగా మాట్లాడిండు. అంటే భవిష్యత్తు ఉద్యమకారుల లక్షణాలు కనిపించినాయి. ఎందుకంటే ఒకప్పుడు మేము కూడా ఉద్యమకారులమే. ఇంకా గౌనే చెప్పొద్దు, యాదవ చక్రవర్తి కాబట్టి కృష్ణుడు కపట నాటక సూత్రధారు అంటారు కృష్ణుడిని. మనం యుద్ధం చేయడు, చేపిస్తారు.
మీరు మీరే
ఇప్పుడు నిత్య సత్యాలు నిత్య సత్యాలు మాట్లాడుకుందాం బ్రదర్స్. అసలు మనం ఒక అడుగు ముందుకెత్తే రెండు అడుగులు గుంజేది ఎవరు మనల్ని? ఎందుకు గుంజుతారు? ఫోటోలకు పోజులు ఇస్తున్నామా? ఆధిపత్యం కోసం ప్రయత్నం చేస్తున్నామా? ఇక్కడ ఏమైనా కమిటీ ఉందా మనకు అసలు కనీసం? ముందుగా ఏంటంటే ఇలాంటి ఒక కార్యక్రమం చేయాలని ముందుకొచ్చి ఎక్కువ సమయం కేటాయిస్తూ ఇక్కడే ఉండి మంచో చెడో రూపాయి ఖర్చు పెట్టుకుంటూ, అది మంచినీళ్ళే కావచ్చు, టెంటే కావచ్చు, కుర్చీలే కావచ్చు, ఇప్పుడు బ్లాక్ ఒక ఒక వినూత్నమైనటువంటి ఒక ఉద్యమం చేద్దామనే ఆలోచన కావచ్చు, ఆ మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు కూడా. ఎందుకంటే మాకు వయసు అయిపోతుంది కాబట్టి మేము ఎక్కువ సమయం కేటాయించలేకపోవచ్చు. మీరు అన్నట్టు సలహాలు సూచనలు మాత్రం ఇవ్వగలం.
మేడం
పిడికిలు బిగించి అందరూ పోతే అన్నీ వస్తాయి మనకి, కానీ ఆ పిడికిలు బిగించి ఉంటుంది మనకి నిజమైన అక్రిడేషన్ కార్డు లేకపోవచ్చు, లేదా టాలెంట్ ఉన్నా నిజమైన పేపర్ రాకపోవచ్చు.
బైపాస్.
ఇప్పుడు మేము కూడా కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళమే, ప్రజాశక్తి నుంచి సాక్షి దాకా పాక్కుంటూ పాక్కుంటూ వచ్చి ఇప్పుడు ఒక బ్రాండెడ్ దాంట్లో ఉన్నాం. కలం అనేది ఏంటంటే బాబు, తుపాకీ లేని తూట. కలం అనేది తుపాకీ లేని తూట. విలేకరిగిరి అనేది అంటే హనుమంతుని తోక లాంటిది, మంచి చేస్తుంది, చెడు చేస్తుంది, అందులోనే బలం ఉంటుంది. దీన్ని నిజాయితీగా జర్నలిజం కోసం ఎంతమంది ఉపయోగించుకుంటున్నాం, స్వార్థ ప్రయోజనాల కోసం ఎంతమంది ఉపయోగించుకుంటున్నాం, దీన్ని అడ్డం పెట్టుకొని ఎదిగింది ఎవడు, తగ్గింది ఎవడు, దాన్ని నమ్ముకొని నిజాయితీగా ఉండేది ఎవడు అనేది మా అంతరాత్మలకు తెలుసు. కాబట్టి ఎవరో ఏమో అంటారు, నేను నాకు కూడా వచ్చింది వాళ్ళొక ఫోను, యూనియన్ మారుతాండు, ముప్పై ఐదు సంవత్సరాల యూనియన్ మారుతాను అనమాట నేను. అంటే గ్యాస్ ఇచ్చు యూనియన్కు దీనికి ఏం సంబంధం? యూనియన్లకు అతీతంగా జరిగేది ఇది. ఎందుకు నేను అంటాను, నేనే ఒక యూనియన్ నాయకుడిగా ఎంటర్ అయితే నా కింద వాళ్ళందరికీ రావాలని నేను ఆరాట పడతాను.
కానీ అదే వ్యక్తిగతంగా బయటకు వచ్చి ఒక సీనియర్ జర్నలిస్ట్గా అనేక పదవులు ఉన్నాయి మాకు కూడా ఇప్పటికి స్టిల్ ఎప్పుడు నేను ఫలానా ఎక్కడ చెప్పుకున్నది లేదు. కాబట్టి ఏంటంటే ఐక్యత అన్నది ముఖ్యం. పేపర్ అనేది క్రైటీరియా ఏంటంటే మనం రాసేది, కొంతమంది అంటారు నాకు బెస్ట్ పేపర్ నాది గంగోపాలు ఇంత వచ్చినా అంటారు. గంగోపాలు దొరుకుతాయి అసలు ఇప్పుడు మనకి? అసలు విలేకరులు అంటే గౌరవం ఉందా ప్రస్తుతం? కొంత కొన్ని చోట్ల ఉంది. మనోళ్ళు ఇప్పుడు నేను ఎందుకంటే వేరే పార్టీ మిత్రులు ఉన్నప్పటికీ మనలో ఉన్న లోపాలను ఎక్స్రే చేసిండ్రు, స్కానింగ్ చేసిండ్రు, ఒక విధంగా చెప్తే సిటీ స్కాన్. నిజాలు ఒప్పుకోవాలి మనం. కాబట్టి ఏంటంటే ఆ లోపాలను ఎలా అధిగమించాలి, దీన్ని ఎలా స్ట్రెంగ్తన్ చేయాలి, అందరిని ఎలా ఇన్వాల్వ్ చేయాలి, ఈ వేదిక నుంచి ఇంకా ఎందుకు పెంచలేకపోతున్నాం. ఒకప్పుడు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు కొంతమంది రకరకాల మంది అంటే ఒక కుల సంఘాలకు సంబంధించి కూడా వినూత్నమైనటువంటి పోరాటాలు చేసిండ్రు. అప్పుడు నాలాంటి వాడికి చిన్న చిన్నవి ఉంటాయి, చిన్న చిన్న ఆలోచనలు ఉంటాయి మనకి. నేనేమన్నా తెలంగాణ ప్రజలందరూ వచ్చి రోడ్డు మీద కూర్చుంటే ఏమైంది అసలు? ఏమీ కదలవు, జనజీవనం స్తంభిస్తుంది, ప్రభుత్వ పాలన ఆగిపోద్ది. అంటే మనకు వచ్చే ఆలోచన ఎదుటికి రావాలని గ్యారంటీ కాదు. కాబట్టి మిత్రులారా, ఒకటి అరమరికలు లేకుండా ఎవరైనా రాకపోతే వాళ్ళని విమర్శించకుండా వాళ్ళలో ఆ అభిప్రాయాన్ని తీసివేసే విధంగా మనం ఒక ప్రయత్నం చేద్దాం. అది చేసినప్పుడు ఆటోమేటిక్గా నిజమే కదా. ఇప్పుడు వాళ్ళు బయట కామెంట్ చేసే కంటే ఈ వేదిక మీదకి వచ్చి ఇదే మైకు పట్టుకొని ఇలా చేస్తే బాగుంటుంది.